శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ. పూర్వము భృగు మహర్షి తపస్సుకి మెచ్చిన జగన్మాత నాయన ఏం కావాలో కోరుకోమంది. భృగువు నమస్కారములు సమర్పించి తల్లి స్థితికారకమైన నీ యొక్క వైభవ కలను నాకు కుమార్తెగా అనుగ్రహించు అని కోరాడు. తథాస్తు అంది ఆ తల్లి. ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కళ భృగువుకు వైభవలక్ష్మిగా అవతరించింది. భృగు మహర్షి ఆమెను విష్ణువుకిచ్చి పెళ్లి చేశాడు. ఆ భార్గవి దేవి దేవతలందరికీ ఎనలేని వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కాని ఐశ్వర్య మత్తులో ఇంద్రుడు చేసిన ఒకానొక పరాభవానికి గాను దుర్వాసుడిచ్చిన శాప కారణంగా ఆ వైభవలక్ష్మి సాగరమందు చేరిపోయింది. అనంతరం దేవతలు అసురులు మందగిరిని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపుత్రాటిగాను ఏర్పరచి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి పునః సముద్రం నుంచి ఆవిర్భవించింది. లోకాలను కరుణించింది. నాటి నుంచి ఆమెను ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అను అష్టనామాలతో అష్టలక్ష్మిలుగా భావించి పూజిస్తూ సర్వులు సుఖశాంతులతో వర్ధిల్లసాగారు. ఈ జగన్నాయనకి వైభవోపేత అవతారమే వైభవలక్ష్మి. నలుగురు అక్కచెల్లెళ్ల కథ. పూర్వం ప్రతిష్టానపురంలో లీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్క చెల్లెలు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మి భక్తులైన ఆ నలుగురికి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా మంచి సంపాదనలతో ఆస్తిపరులై విరాజిల్లేవారు. భర్తల సంపాదన వారిలో అహంకారం రేకెత్తించింది. శ్రీ వైభవలక్ష్మి దేవిని విస్మరించి అంతా తమ ప్రయోజకత్వమే అనుకున్నారు. పండితుడైన లీలా భర్త తన పాండిత్యం వల్లనే ప్రపంచం తనని గౌరవిస్తుందని గర్వం కలిగి అందరినీ నిర్లక్ష్యం చేయసాగాడు. ఎంతటి వారైనా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అయినా తన పాండిత్యం ముందు బలాదూరేనన్నాడు. వైభవలక్ష్మీదేవి అతనికి గుణపాఠం చెప్పదలచింది అంతే. అతని సంపాదన పడిపోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. దారిద్ర్యం ఒక్కసారిగా ప్రాప్తించింది. అతని భార్య పిల్లలు గర్భదరిద్రులై ఆకలి దప్పులతో అల్లడిల్లిపోయారు. ఇక రాజాస్థానంలో ఉపదళపతిగా ఉన్న సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవించబడి తన బలం ముందు ప్రపంచమంతా దాసోహమేనని విర్రవిగాడు. అతడిలో దుర్బుద్ధి ఏర్పడి ధనవంతుడితో విరోధానికి తలపడ్డాడు. ఆ శ్రీమంతుడు ధనికుడు మహారాజు నాశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోశాడు. అతని ఆస్తుపాస్తులన్నిటినీ స్వాధీనం చేసుకుని అతడిని చెరసాలలో బంధించాడు. ఈ విధంగా సుశీల కాపురం కూడా అష్టకష్టాల పాలైంది. ఇంకా మూడవదైన గుణశీల భర్త తన తెలివితేటలు వ్యాపారంలో ముఖ్యమని తన మాటకారితనంతో సంపాదించిందంతా దైవానుగ్రహం అనుకోవడం మూర్ఖత్వమని భావించాడు.
నిత్య పూజలు, దైవారాధనలు మానివేశాడు. అతని తలపు గురు సాటి వ్యాపారస్తులు సహకరించడం మానివేశారు. వినియోగదారులు అతని వద్దకు రావడం మానేశారు. అంతటా అతని కుటుంబం దరిద్రంలో మునిగి అష్ట కష్టాలు అనుభవించసాగింది. నలుగురిలో ఆఖరిదైన విశాల భర్త అధిక సంపాదన వలన చెడు స్నేహాలు మరిగాడు. సంపాదించిన ధనంతో సుఖపడాలే గాని పూజలు, వ్రతాలు అంటూ వృధా చేయటం దేనికి అనుకున్నాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం తదితర వ్యసనాలలో కూరుకొని పోయాడు. వ్యసనపరుడై అప్పుల పాలైపోయాడు. ఆ దరిద్ర బాధకి తట్టుకోలేక అసహనంతో విశాలను చీటికిమాటికి హింసిస్తూ ఉండేవాడు. అయితే ఆ నలుగురు అక్క చెల్లెలు మాత్రం జగన్మాత అయిన శ్రీ వైభవలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా నమ్ముకున్నారు. నిత్యం నిరంతరం పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. ఆ తల్లి ఆ అక్క చెల్లెలు మొరలు ఆలకించి ఒకానొక నాడు ఆ నలుగురు కలిసి తనను ప్రార్థిస్తున్న సమయంలో ఆ తల్లి ఒక వృద్ధ రూపంలో వచ్చి వారికి కనిపించి వారి గోడు ఆలకించి ఇలా చెప్పింది. చిట్టి తల్లులు, మీ భక్తి ప్రవర్తల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ తల్లి అనుగ్రహం కోసం మీరింత ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి కటాక్షం సిద్ధించే మార్గం చెబుతాను వినండి. మీ నలుగురు మీ మీ ఇళ్లల్లో శ్రీ వైభవలక్ష్మి వ్రతం చేయండి అని పలికింది వృద్ధ స్త్రీ. వైభవలక్ష్మీ మాత వ్రతమా? ఈ వ్రతాలు ఎలా చేయాలి? మేము అత్యంత దరిద్రంలో ఉన్నాం. ఆ వ్రతానికి ఎంత ఖర్చవుతుంది? ప్రశ్నించారు వారు. అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడుకున్న వ్రతం కాదు. ఎవరి స్తోమతను బట్టి వారు ఆచరించవచ్చు. ఏదో ఒక గురువారం గాని శుక్రవారం గాని ఆచరించాలి. ముందస్తుగా గురువారం నాడుగాని శుక్రవారం నాడుగాని ఉదయమే కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుచి శుభ్రతలతో తీర్చిదిద్దుకుని తలంటు పోసుకుని, అమ్మ వైభవలక్ష్మి తల్లి, ఈరోజు నీ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగిన శక్తిని ప్రసాదించు. నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తిరాలవైన వాంఛల్ని నెరవేర్చు అని నమస్కరించుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తరువాత పూజ చేయాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదాచార పాలనము చాలా ముఖ్యం. పూజ నాటి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత తూర్పు లేదా ఈశాన్యం దిశలో శుభ్రంగా అలికి పంచవర్ణాలతో గాని లేదా బియ్యపిండితో గాని అష్టాదశ పద్మాలు మొదలైన ముగ్గులను పెట్టి వాటిమీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నేరిపి దానిమీద బంగారు లేదా వెండి లేదా రాగి చెంబును కలిసంగా అమర్చి ఒక కొబ్బరికాయను దానిమీద ఒక రవికల గుడ్డను ఏర్పరచి ఆ మీదట ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు లేదా వెండి నాణెమును ఉంచాలి. శక్తిలేని వాళ్లు ఒక రూపాయి నాణ్యం ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీ చక్రాన్ని పూజించాలి. అనంతరమే వైభవలక్ష్మిని అర్చించాలి.
పూజలో తీపి పదార్థాన్ని నివేదనం చేయాలి. ఈ పూజలో తీపి పదార్థాలు చేయలేని వాళ్లు బెల్లం, పట్టిక బెల్లం, పంచదార నివేదించవచ్చును. పూజానంతరం బంగారు, వెండి, రూపాయి నాని భద్రపరచాలి. కలసంలోని నీళ్లను సంతానాన్ని కోరేవారు మామిడి చెట్టు మొదటిలోనూ, సౌభాగ్యాన్ని కోరేవారు తులసి చెట్టు మొదలలోనూ, అనుకూల దాంపత్యాన్ని, ఇతర విషయాలను అనుకునే వాళ్లు మళ్లీ పూల చెట్టు మొదలైన మంచి పువ్వుల చెట్టు మొదలలోనూ పోయాలి. కేవలం ధన ఆకాంక్షులైన వాళ్లు ఆ నీటిని ఆ దంపతులు మాత్రమే స్వీకరించాలి. మండపం మీది బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఇలా వ్రతాన్ని ఆచరించినచో అవివాహితులకు వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ ఏ కోరికలుంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అని ముగించి ఆ వృద్ధ మాత. తక్షణమే ఆ నలుగురు వారి వారి స్తోమతను బట్టి ఆ వ్రతాన్ని మొక్కుకున్నారు. ఆ మరుసటి శుక్రవారం ఆరంభించారు. నలుగురు దారిద్ర్యంలో ఉండడం చేత నలుగురు రాగి కలశాలనే వాడారు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. వారి భక్తి ప్రపత్తులకి సంతోషించిన వైభవలక్ష్మీదేవి వారిని కరుణించింది. లీల భర్త పాండిత్యానికి మునుపటి కన్నా అత్యధిక ఆదరణ లభించింది. సుశీల భర్త పౌరుష ప్రతాపాలను రాజు గుర్తించి అతడిని సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించాడు. గుణశీల భర్తకి అనూహ్యంగా వ్యాపారం కలసివచ్చి అతను పట్టిందల్లా బంగారం అయింది. విశాల భర్త దుర వ్యసనాలన్నీ వదిలిపెట్టి తిరిగి సంపాదనపరుడయ్యాడు. అలా ఆ నలుగురు అక్కచెల్లెళ్ల కాపురాలు వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మళ్లీ సుఖసంతోషాలతో సిరిసంపదలతో తులతూగాయి. శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ సంపూర్ణం.